Hi friends, welcome back to our channel smart Parimala vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి saggubiyyam అటుకులతో payasam అండి. ఈ రెసిపీ అనేది చాలా ఈజీ, చాలా సింపుల్గా. ఏవైనా మనకు పండుగలు వస్తున్నాయి కదండి, ముందు ముందు పండుగలకు నై దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలన్నా ఈజీగా చేసుకోను అనమా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట రెసిపీ. ఈ టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా టేస్ట్కి అయితే ఏమాత్రము కొరత ఉండదు, అంత బాగుంటుంది payasam అనేది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే saggubiyyam నేను శుభ్రం చేసుకొని ఒక కప్పు తీసుకొని అందులో ఒక గిన్నె పెట్టుకొని అందులో వేసేసుకొని బాయిల్ చేసుకుంటున్నానండి. saggubiyyam అనేది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది కదండి బాయిల్ అవ్వడానికి. అది కొంచెం బాగా ఉడికేదాకా ఉడికించుకున్న తర్వాత దాంట్లోకి అటుకులు శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. ఆ అటుకులు కూడా ఒక కప్పు వేసుకున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు పాలు పోసుకొని అవి రెండు బాగా మిక్స్ అయ్యి కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అటుకులు అనేటివి కొంచెము మాడడానికి కొంచెము అదే కొంచెం అలా ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు కలుపుకుంటూ ఉండాలి. పాలు అందుకు రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఒక కప్పు బెల్లం అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసి దాంట్లో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకుంటూ అది అటుకులు వేసాం కాబట్టి మనకు కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువ వస్తుందండి. మనం తర్వాత అయినా payasam అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కప్పు పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకొని తినచ్చు అనమాట. ఈలోగా మనము ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వేయించుకొని అందులో వేసేసుకొని బాగా కలుపుకోవడమే అండి. చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది అనమాట. నాకైతే మా ఇంట్లో పిల్లలకు కూడా నేను ఈవినింగ్ స్నాక్స్ కింద అదే ఇచ్చాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.